Welcome to our channel. ముప్పై ఏళ్ల తర్వాత శని తిరోగమనం ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. శనిగ్రహం రాశి మార్పు రెండున్నర సంవత్సరాలకు ఒకసారి మారుతుంది. కానీ ఈ మార్పు కొన్ని రాశుల వారికి దారుణమైన కష్టాలు తీసుకొస్తే కొన్ని రాశుల వారికి మాత్రం విపరీతమైన లాభాలను, సంతోషాన్ని మోసుకొస్తుంది. ఇప్పుడు శని మీనరాశిలో తిరోగమనం చేస్తాడు. ఈ తిరోగమనం ఈ రాశుల వారి జీవితాన్ని మార్చేయబోతోందని పండితులు తెలియజేస్తున్నారు. శని గ్రహం తిరోగమన దశ మొదలవుతుంది. అన్ని గ్రహాలకెల్లా శని చాలా నెమ్మదిగా కదులుతుంది. ఏదైనా రాశిలోకి అడుగుపెట్టింది అంటే కనీసం రెండున్నర సంవత్సరాలు అదే రాశిలో ఉంటుంది. రీసెంట్గానే కుంభరాశిని వదిలి మీనరాశిలో అడుగుపెట్టింది. దాదాపు ముప్పై సంవత్సరాల తర్వాత ఈ రాశిలోకి అడుగుపెట్టింది. అయితే ఈ రాశిలో శని తిరోగమనం మాత్రమే జూలై పదమూడవ తేదీన జరుగుతుంది. మళ్ళీ రెండు వేల ఇరవై ఏడు వరకు ఇదే రాశిలో శని తిరోగమనం కంటిన్యూ అవుతుంది. కాగా జ్యోతిష శాస్త్రంలో శని గ్రహాన్ని కర్మఫలదాతగా భావిస్తారు. ఇది క్రమశిక్షణ, న్యాయము, బాధ్యతలతో ముడిపడి ఉంటుంది. మరి ఈ తిరోగమనము మూడు రాశుల వారికి మాత్రం అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఆ రాశులేంటో తెలుసుకుందాం. కన్య రాశి వారు. మీనరాశిలో శని తిరోగమనము కన్య రాశి వారికి చాలా ఎక్కువగా ప్రయోజనాలు ఇస్తుంది. ఏడో ఇంట్లో శని తిరోగమనం జరగటం వల్ల ఈ రాశి వారికి ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. వ్యాపారాల్లో లాభాలు కూడా వస్తాయి. శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. ప్రేమ జీవితం ఆనందంగా ఉంటుంది. పెళ్లి కాని వారికి పెళ్లి అయ్యే అవకాశాలు ఉన్నాయి. స్థిరాస్తి, వాహనాలు కొనుగోలు చేస్తారు. మకర రాశి వారు. మకర రాశి వారికి కూడా యొక్క సమయంలో అదృష్టాన్ని అనుభవిస్తారు. శని మూడవ ఇంట్లో తిరోగమనం ఉండటం వల్ల ధైర్యము, కమ్యూనికేషన్ నైపుణ్యం పెరుగుతుంది. సోదరులు, స్నేహితుల సహకారము లభిస్తుంది. కెరీర్ అవకాశాలు మెరుగుపడతాయి. సంబంధాలలో స్థిరత్వం పెరుగుతుంది. కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. మీనరాశి వారికి శని స్వరాశిలో తిరుగుతున్నందువల్ల ప్రభావం బలంగా ఉంటుంది. ఆరోగ్యము మెరుగుపడుతుంది. విదేశీ ఉద్యోగాలు, వ్యాపారాల్లో మంచి అవకాశం వస్తుంది. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. కెరీర్లో పురోగతికి ఇది మంచి సమయము. ఓర్పు, శ్రద్ధతో ముందడుగు వేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.